Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 7. అడుగు తర్వాత అడుగు. పార్ట్ 2. ఎన్డీడీబీ మార్కెట్ జోక్యం కార్యక్రమాలు వంట నూనె విషయంలో ముమ్మరంగా ఉన్న సమయంలో సొంత పని మీద నేను మా ఆవిడ ఢిల్లీ వెళ్లాల్సొచ్చింది. అక్కడ ఓ సాయంకాలం నాకు తెలిసిన ఓ ప్రభుత్వ అధికారి కాస్త ఆందోళనతో నాకు ఫోన్ చేసి, సర్, పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. మీరు త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. ఈ రోజే పౌర సరఫరాల మంత్రి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీని కలవబోతున్నాడు. ఆయన కలిసేలోపే మీరు రంగంలోకి దిగాలి. మా దగ్గర 27,000 టన్నుల వంట నూనె నిల్వ ఉంది. దాన్ని ఎన్డీడీబీకి ఇవ్వాలనుకుంటున్నాం. మంత్రి దాన్ని సగం ధరకి ప్రైవేట్ వ్యక్తులకి అమ్మి దానిలో కొంత డబ్బు జేబులో వేసుకుందాం అనుకుంటున్నాడని మాకు ఇప్పుడే తెలిసింది. అందువల్ల సర్, దయచేసి ఏదో ఒకటి చేసి ఈ పరిస్థితిని ఆపండి. తర్వాత ఈ మంత్రి నూనెని దిగుమతి చేసుకోవాలనుకుంటున్నాడు. దిగుమతుల మీద బాగా డబ్బు చేసుకోవచ్చని ఆయన అనుకుంటున్నాడు అని చెప్పాడు. ప్రధానమంత్రి రాజీవ్ గాంధీని ఆ మంత్రి ఎప్పుడు కలుసుకుంటున్నాడని ఆ ప్రభుత్వాధికారిని అడిగాను. దానికైనా 7 గంటలకే అని చెప్పాడు. అప్పుడు నా వాచి వంక చూస్తే 5 గంటలైంది. టైం చూడండి, మీరు ఇప్పుడు చెప్పారు నాకు. 2 గంటల్లో ప్రధానమంత్రిని కలవగలనని ఎలా అనుకుంటున్నారు అని ఆయనతో అన్నాను. ఏమైనా గాని వేగంగా దీన్ని నివారించాల్సిన అవసరం ఉంది. నేను ప్రధానమంత్రి ఆఫీసులోని అధికారి వి జార్జ్కి ఫోన్ చేశాను. నేను సాయంత్రం 7 గంటల్లోపు ప్రధానమంత్రిని అత్యవసరంగా కలిసి తీరాలని చెప్పాను. శక్తిమేరా ప్రయత్నిస్తానని జార్జ్ చెప్పాడు. కాసేపు అయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి నేను 6:45కి ప్రధానమంత్రిని కలవచ్చని చెప్పాడు. నేను జార్జ్కి సహాయపడినందుకు కృతజ్ఞతలు చెప్పి రాజీవ్ గాంధీని కలవటానికి హడావిడిగా వెళ్లిపోయాను. రాజీవ్ గాంధీ నాకు ఆహ్వానం పలుకుతూ, కురియన్, ఏంటిలా వచ్చారు, సమస్య ఏమైనా ఉందా అన్నారు. ఆయన మంత్రి ఒకరు 27,000 టన్నుల నూనె నిల్వ పెట్టుకుని కూర్చున్నారని, ఆయన 15 నిమిషాల్లో ప్రధానమంత్రిని కలవటానికి ఇక్కడికి వచ్చి ఆ నూనె చెడిపోయింది కాబట్టి దాన్ని సగం రేటుకే అమ్మేయాలనుకుంటున్నట్టు చెబుతాడని నాకు తెలిసిందని చెప్పాను. ఎన్డీడీబీ ఆ మొత్తం నూనె నిల్వని పూర్తి ధరకే కొనటానికి సిద్ధంగా ఉందని, ఎన్డీడీబీ కూడా ప్రభుత్వ విభాగంలోనిదే కాబట్టి మాకు ఆ నూనె అత్యవసరమని, దాన్ని మాకు ఇవ్వటానికి మంత్రి ఇష్టపడటం లేదని నేను రాజీవ్ గాంధీకి చెప్పాను. మీరు చెప్పేది నిజమేనా అని ఆయన అడిగారు. అవును, ఆయన ఇప్పుడు ఇక్కడికి వస్తారు. మీతో ఇతర విషయాలు మాట్లాడుతూ ఈ విషయం చల్లగా జారవిడుస్తాడు అని సమాధానం చెప్పాను. అలానా అని ఆయన అన్నారు. ఇది ఇలాగే జరగబోతోందని ఆయనకు చెప్పి నేను వెళ్ళిపోవటానికి అనుమతి కోరాను. లేదు, మీరిక్కడే ఉండండి, ఈ సమావేశంలో పాల్గొనండి అని ప్రధానమంత్రి అన్నారు. నేను సందేహిస్తూ, సర్, కానీ నేను ఈ సమావేశానికి ఆహ్వానితుణ్ణి కాదు గదా అన్నాను.
బావుంది, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. కురియన్, మీరిక్కడ కూర్చోండి, ఈ సమావేశంలో పాలు పంచుకోండి అని రాజీవ్ గాంధీ అన్నారు. కాసేపటికే మంత్రి, పౌర సరఫరాల కార్యదర్శి, మరో ముగ్గురు అధికారులు వచ్చారు. వాళ్లు లోపలికి వస్తున్నప్పుడు నేను లేచి నిలబడ్డాను. మంత్రి నా వంక చూశారు. నూనె విషయాలలో నాకు ఆసక్తి ఉండబట్టి, ఎన్డీడీబీ మార్కెట్ జోక్యం కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి నేను కూడా ఈ సమావేశంలో పాల్గొనాలని తను అనుకుంటున్నట్టు రాజీవ్ గాంధీ వివరించారు. అప్పటి మంత్రివర్గ కార్యదర్శి టిఎన్ శేషన్ కూడా హాజరయ్యారు. అందరం కూర్చున్నాం. సమావేశం మొదలైంది. ఊహించినట్టుగానే మంత్రి ముందు కొన్ని ఇతర విషయాలు మాట్లాడి తర్వాత 27,000 టన్నుల నూనె నిల్వ ఉన్నట్టు, అది చెడిపోబోతున్నట్టు, ఇంకా ఆగితే అది బాగా చెడిపోయి పూర్తిగా నష్టం వస్తుందని, అందుకని ఇప్పుడే దాన్ని సగం ధరకే అమ్మాలనుకుంటున్నట్టు ప్రధానమంత్రికి చెప్పారు. నాకు ఈ సంగతి ముందే తెలుసునన్న విషయం మంత్రికి తెలియదు. రాజీవ్ గాంధీ ప్రశ్నార్థకంగా నా వంక చూశారు. సార్, ఆ నూనెను ఏ ధరకైనా సరే నేను కొనటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాను. మీరు పూర్తి ధర చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారా అని రాజీవ్ గాంధీ అడిగారు. ఆ నూనెకి పూర్తి ధరని ఎన్డీడీబీ చెల్లిస్తుందని నేను ఆయనకి హామీ ఇచ్చాను. నాకిది అర్థం కావడం లేదు. ఇక్కడ ప్రభుత్వ రంగమేమో పూర్తి ధరని చెల్లిస్తానంటోంది, మీరేమో దాన్ని వాళ్లకివ్వకుండా సగం ధరకే అమ్మాలనుకుంటున్నారు. ఇదేం విధానం అని ప్రధానమంత్రి ఆ మంత్రి వైపుకి తిరిగి అన్నారు. శేషన్ మర్యాదలంతగా పాటించని మనిషి. ఆయన్ని మార్చటం ఎవరి తరమూ కాదు. అలాంటి శేషన్ హఠాత్తుగా పెద్ద గొంతుతో, సర్, ఈ విధానాన్ని గడ్డివామ దగ్గర కుక్క అంటారు అని అన్నారు. రాజీవ్ గాంధీ శేషన్ వంక చూస్తూ, నూనె మొత్తం కురియన్కివ్వండి, అది 24 గంటల్లో ఇవ్వండి. సరే, అజెండాలో తర్వాత అంశం ఏంటి అన్నారు. కానీ అక్కడ సమావేశమైన వారికి నేను చెప్పదలుచుకుంది ఇంకా ఉంది కాబట్టి నేను కొనసాగిస్తూ, సర్, ఈ మంత్రి గురించి మీకు కొంత చెప్పదలుచుకున్నాను. క్రితం దిగుమతి చేసుకున్న దానిలో ఈ గౌరవనీయమైన మంత్రి కోట్లాది రూపాయలు డబ్బు చేసుకున్నాడని బాంబేలోని ఆయిల్ రాజాలు కోడే కూస్తున్నారు. ఆయిల్ రాజాల లాంటి ధూర్తులు మీ మంత్రి గురించి బాంబే వీధుల్లో ఈ సమాచారం బహిరంగంగా చెబుతుంటే మీ ప్రభుత్వం పరువేంగాను అని అడిగాను. తర్వాత నేను వెళ్ళటానికి ప్రధానమంత్రిని మరోసారి అనుమతి అడిగాను. దాంతో ఆ వ్యవహారం ముగిసింది. నేను ప్రధానమంత్రి గది నుంచి బయటకు వస్తుండగా శేషన్ నాకు షేకాండిచ్చి నేను ఇలాంటి విషయాలు చెప్పగల సమర్థున్నని తనకెప్పుడూ తెలియదని అన్నారు. తర్వాత ఆ మంత్రి నన్ను ఎన్నడూ క్షమించలేదు. ఈ రోజుకి కూడా ఎక్కడన్నా అనుకోకుండా నేను కనిపిస్తే ఆయన మొహం తిప్పేసుకుని ఎటో చూస్తూ ఉంటాడు. రాజీవ్ గాంధీ క్లిష్టమైన వ్యక్తి కాదు, మంచి మనిషి. ఆయన ఒకే ఒక తప్పు చేశారు. అన్ని రకాల అవినీతిపరులైన మంత్రులు తన చుట్టూ చేరటానికి అనుమతించారు. ఆయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్కి రవి జె మత్తై గ్రంథాలయాన్ని ప్రారంభించడానికి ఆనంద్ వచ్చినప్పుడు ఆయన ఎదుర్కొంటున్న ఓ సమస్యని నాతో పంచుకున్నారు.
కురియన్, నేను చాలా ఘోరమైన తప్పు చేశాను. నా నియోజకవర్గం రాయ్ బరేలీకి నేను తప్పకుండా సహాయపడాలనుకున్నాను. దాంతో ఓ పారిశ్రామికవేత్తను పట్టుకుని అక్కడ ఓ పరిశ్రమ పెట్టడానికి 100 కోట్లు ఖర్చు పెట్టే విధంగా ఒప్పించాను. కానీ ఆ డబ్బంతా ఖర్చు పెట్టిన తర్వాత దానికి అవసరమైన 2000 ఉద్యోగాల్లో 1980 ఉద్యోగాలు నా నియోజకవర్గ పరిధికి బయట ఉన్న వాళ్లకి వెళ్లాయి. నా నియోజకవర్గ ప్రజలు మరీ చదువుకోని వారు అవటంతో వాళ్ళకి స్వీపర్ ఉద్యోగాలే దక్కాయి. దీంతో నేను మరింత అప్రతిష్టపాలయ్యాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏం చేసి ఉండాల్సిందో గ్రహించాను. కురియన్, అక్కడ ఓ ఆనందిని ఏర్పాటు చేయగలరా? ఆనందిని ఏర్పాటు చేయడం అంత తేలికేం కాదని నేను ఆయనకి వివరించాను. మొత్తం ప్రక్రియనంతా ఓ పద్ధతిలోకి తీసుకురావాలి. మొదట పాల సహకార సంఘాలు తప్పనిసరిగా ఏర్పాటవ్వాలి. తర్వాత పాల ఉత్పత్తి జరగాలి. దాంతో కొంతమేర పశువుల ఉత్పత్తిని ఆరంభించాల్సి ఉంటుంది. పాల ఉత్పత్తి సరిపడినంత ఉంటేనే DAIRY ని నిర్మించాలి. దీనంతటికీ సమయం పడుతుంది. అసలిది సుదీర్ఘకాలం పట్టే ప్రతిపాదన. దీనికి ఆయన ఆమోదించారు. మేం రాయ్బరేలీలో సహకార DAIRY ఏర్పాటు చేయటానికి పని మొదలుపెట్టినప్పుడు చాలా విషాదకరంగా ఆయన హత్యకి గురయ్యారు. ఆ తర్వాత చాలా కాలానికి సోనియా గాంధీ నన్ను పిలిచినప్పుడు ఆమె భర్త ఆయన నియోజకవర్గంలో ప్రారంభించాలనుకున్న కార్యక్రమాన్ని ఒకసారి చూడమని ఆమెకు చెప్పాను. ఆమె వస్తానన్నారు. కానీ ఆ కార్యక్రమ వివరాలన్నీ వాస్తవంగా చూడటానికి మేం మరెవరినో తీసుకోవాలని చెప్పారు. రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన బలరాం జాఖరీని మాతో రమ్మని అడగటానికి నిర్ణయించాం. మేం విమానాశ్రయానికి వెళ్ళినప్పుడు ఆమె కూతురు ప్రియాంక సోనియా గాంధీని అనుసరించటం చూశాం. దాంతో ప్రియాంక ఆమె తండ్రి పోయిన తర్వాత వాళ్ళమ్మ మొదటిసారి రాయ్బరేలీ వస్తోందని, ఆమె అక్కడ ఉండి తల్లి చేయి పట్టుకుని మానసిక స్థైర్యం ఇస్తానని మాకు వివరించింది. రాయ్బరేలీ దగ్గర గాంధీ పేరుకి ఉన్న మహిమను చూశాం. అక్కడ కనీసం 1,00,000 మంది జనం సోనియా గాంధీని చూడటానికి, ఆమె మాట్లాడితే వినటానికి ఉన్నారు. కాసేపటికే వాళ్ళు బిగ్గరగా ప్రియాంక ప్రియాంక అని అరవటం మొదలుపెట్టారు. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. జనంలోకి వెళ్లి వాళ్లల్లో కొద్దిమందిని కలవాలని ఉందా అని సోనియాను అడిగాను. ఆమె కలుస్తాను, కానీ అక్కడ బ్యారికేడ్లున్నాయి గదా అన్నారు. వాటిని ఎప్పుడైనా సరే పడగొట్టొచ్చు అని ఆమెకి చెప్పాను. నేను ఆమెను తీసుకుని జనం వైపుకి వెళ్తుండగా కొన్నిటిని తొలగించాం. స్త్రీలున్న దగ్గరకు ఆమె వెళ్ళినప్పుడు వాళ్లంతా ఏడవటం మొదలుపెట్టారు. వాళ్ళు తల్లి కూతుళ్ళిద్దరినీ పిలిచారు. ఆమె ఆ సమయంలో గాంధీ పేరుకి ఈ రకమైన భావోద్విగ్నత ఉండటంతో చలించిపోయి ఉంటారనుకున్నాను. అందుకని ఆమె వీళ్ల కోసం ఎప్పటికీ పాటుపడతారు.
రాజీవ్ గాంధీ నన్ను అడిగిన దానికి, 1970లో జగ్జీవన్ రామ్ నన్ను అడిగిన దానికి మధ్య తేడా ఉంది. జగ్జీవన్ అడిగింది ప్రైవేట్ DAIRY. ఈయన అడిగిన కార్యక్రమంలో పేదలకి సహాయపడటం అనే అంశం లేదు. అన్ని ఎన్డీడీబీ కార్యక్రమాలకి కీలక లక్ష్యమైన పేదలకే అధికారం అనే దాని నుంచి నా దృష్టిని ఎన్నటికీ మరల్చను. ఎన్డీడీబీ ఇంకా పని ఆరంభించకముందే ఆనంద్ సాధించింది చాలా ఉంది. చిన్న సన్నకారు రైతులు సహకార సంఘ సభ్యులుగా ఎంత సాధించగలరో చూపింది. రైతులు సహకార సంఘాన్ని ఆరంభించడానికి కలిసినప్పుడు వాళ్ళు తిరుగులేని శక్తిగా అవుతారు. దానివల్ల మంత్రులు కూడా AMUL DAIRY ని విమర్శించే ముందు చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళు AMUL మీద దాడి చేస్తే లక్షలాది మంది రైతుల మీద, వారి కుటుంబాల మీద దాడి చేసినట్టే. వాళ్ళు AMUL DAIRY ని దెబ్బతీస్తే కైరా జిల్లా రైతులను దెబ్బతీసినట్టే. సహకార సంఘాల వ్యవస్థల బలం ఎక్కువగా వాటి ప్రజాస్వామ్య లక్షణాల నుంచి తెచ్చుకున్నది. ఈ విషయం మరికొందరు ముఖ్యులు ఆనందికి వచ్చినప్పుడు శక్తివంతంగా ప్రదర్శించబడింది. 1990 ప్రాంతాల్లో గుజరాత్ ప్రభుత్వంతో నేను ఘర్షణ పడుతున్నాను. కైరా కోఆపరేటివ్కి చెందిన పాడి రైతులు ఓ సమావేశానికి అప్పటి ఉప ప్రధానమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అయిన దేవీలాల్ని, గుజరాత్ ముఖ్యమంత్రి చిమన్భాయ్ పటేల్ని పిలిచారు. ఈ ఇద్దరు రాజకీయ నాయకులు వచ్చేసరికి అక్కడ సుమారు 50,000 మంది రైతులు గుమిగూడి ఉండటం చూశారు. దేవీలాల్ వాళ్ల మధ్యకి వెళ్లి వాళ్లతో పిచ్చాపాటి మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన ఓ రైతు నాయకుణ్ణి మీరు ఏ పార్టీకి చెందినవారు అని అడిగితే ఆ రైతు జనతాదళ్ అని సమాధానం చెప్పాడు. దాంతో దేవీలాల్ సంతోషంతో నవ్వారు. తర్వాత ఆయన మరో వ్యక్తి దగ్గరికెళ్లి అదే సమాధానం వస్తుందని ఆశించి అదే ప్రశ్న వేశారు. కానీ ఈ రైతు తను కాంగ్రెస్ పార్టీకి చెందినవాణ్ణి అని సమాధానం చెప్పాడు. దీంతో దేవీలాల్ కాస్త కంగారు పడ్డట్టు కనిపించింది. ఆయన తర్వాత మూడో నాయకుడి దగ్గరికి అదే ప్రశ్నతో వెళ్తే అతను తను భారతీయ జనతా పార్టీకి చెందినవాణ్ణి అని చెప్పాడు. దాంతో ఉప ప్రధానమంత్రి చాలా అయోమయంలో పడిపోయారు. ఇంకా ఆయన వాళ్ళకి భిన్నమైన రాజకీయ అనుబంధాలు ఉన్నా కూడా ఇక్కడికి వాళ్ళంతా కలిసి రావటం ఎలా సాధ్యమైందో వాళ్ళని అడిగారు. దానికి రైతులు, రైతు నాయకులు మేం పార్టీ మనుషులం కామని, మొదటగా రైతులమని ఆ రాజకీయ నాయకుడికి వివరించారు. ఆ తర్వాత సాగిన చర్చలను అనుసరించి అక్కడ కూర్చున్న ఆ 50,000 మంది జనం అక్కడికి వచ్చిన ఆ ఇద్దరు రాజకీయ నాయకులకి చెప్పిన దాని అంతరార్థం ఇది: డాక్టర్ కురియన్ మీద మీరు దాడి చేస్తే మా కోసం పనిచేస్తున్న మనిషి మీద దాడి చేసినట్టే. అంతకన్నా మంచి పని చేయటం మీకు తెలీదా? ఆ క్షణం నుంచి దేవీలాల్ నాకు మంచి మద్దతుదారు అయ్యారు. గుజరాత్ ముఖ్యమంత్రి వెంటనే నన్ను పూర్తిగా సమర్థిస్తున్నట్టు నేను గొప్ప గుజరాతీ వాణ్ణి అని ప్రకటన విడుదల చేశారు. నాకు మాత్రం ఆ రోజు కైరా జిల్లా రైతులు మరోసారి నా మీద పూర్తి నమ్మకం ఉంచటం కన్నా ఎక్కువ గుర్తింపు మరొకటేమీ లేదు. మీకింతమంది మద్దతుంది కదా, మీరు ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయకూడదు అని నన్ను చాలా మంది చాలా సందర్భాల్లో అడిగారు. నా సమాధానం ఎప్పుడూ ఒకటే: నేను అధికారం కోసం పరుగులు పెడితే నా విలువ నేను పూర్తిగా కోల్పోయేవాణ్ణి. ఆర్థిక పునరుజ్జీవనం కోసం కులం, మతం, రాజకీయ అనుబంధాలకి అతీతంగా మన రైతుల ఐక్యతే భారతదేశానికి చాలా ముఖ్యమైంది. దేశ సమైక్యతకి ఇదే మార్గం. దురదృష్టవశాత్తు మన రాజకీయ నాయకులు తమ నైపుణ్యాన్ని అద్భుతమైన కళగా దేశాన్ని హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లుగా, క్షత్రియులు, పటేళ్లు, జాట్లుగా, గుజరాతీలు, బెంగాలీలుగా, హిందీ మాట్లాడేవాళ్లు, మాట్లాడని వాళ్లుగా విభజించి పెంచి పోషిస్తున్నారు. కైరా యూనియన్ లాంటి ఆర్థిక ఉద్యమాల వల్లే మన దేశంలో ఇలాంటి కృత్రిమమైన, విధ్వంసకరమైన విభజనల నుంచి బయటపడగలం అని నా నమ్మకం. సంవత్సరాల తరబడి తరచూ నాకు ఎదురయ్యే మరో ప్రశ్న, నన్ను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని చేస్తే నేను ఏం చేయగలను అని. మొదటగా నేను చేయబోయేది ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చరల్ రీసెర్చ్కి మంత్రి ఆటోమేటిక్గా చైర్మన్ అవుతాడు కాబట్టి దానికి చైర్మన్గా నేను దిగిపోతాను. తర్వాత ICAR సభ్యులుగా ఉన్న సంఖ్యని 90 నుంచి 12కి తగ్గిస్తాను. 90 మంది ఉండటం అంటే వాస్తవానికి సర్కస్ని నిర్వహించడానికి ప్రయత్నించినట్టే. పరిశోధకులకి 50% నిధులు ప్రభుత్వం నుంచి, మిగతాది పరిశ్రమల నుంచి వచ్చేట్టు చూస్తాను. ఈ విధంగా వాళ్ళు పరిశ్రమకి బాధ్యులుగా ఉంటారు. అసలైన లబ్ధిదారుల నుంచి వాళ్ళు చేసిన మంచి పనికి గుర్తింపు, గౌరవాలు కూడా పొందుతారు. చివరగా ప్రభుత్వాధికారుల్ని తగ్గిస్తాను. ప్రజలు ఏర్పాటు చేసుకున్న స్వతంత్రమైన ప్రజాస్వామికమైన వ్యవస్థల్ని ప్రోత్సహిస్తాను. కృషి భవన్ని నిజమైన కృషి భవన్గా చేస్తాను గాని ఇప్పుడున్న విధంగా కుర్చీ భవన్గా చెయ్యనని హామీ ఇస్తున్నాను. ఈ రోజు మన పాలనా వ్యవస్థ ఒక తలపోటుగా తయారైంది. ఉదాహరణకి 95% వ్యవసాయ శాఖ బడ్జెట్ దాని ఉద్యోగులకి జీతాలు ఇవ్వటానికి సరిపోతుంది. ఇంకా మిగిలిన 5% దాని జీపుల నిర్వహణకి పోతుందంటే నేనేమీ ఆశ్చర్యపోను. దానిలో ప్రణాళిక ఎక్కడుంది? ఒక ఆసక్తిగా ఉన్న బాధ్యత గల పౌరుడిగా ఈ 5 దశాబ్దాలుగా మన ప్రణాళిక ప్రక్రియకు సాక్షిగా ఉన్నాను. పెట్టిన ఖర్చుకు తగ్గ అభివృద్ధి జరగట్లేదని నాకు అర్థమవుతోంది. పైనుంచి విడుదలయ్యే ప్రతి రూపాయలోంచి కేవలం 15 పైసలే కిందకు వెళ్తోంది అనే రాజీవ్ గాంధీ ప్రసిద్ధమైన ప్రకటనే అంతా చెబుతుంది. దీనికి పరిష్కారం పాలనా యంత్రాంగానికి బదులు ప్రజలు తమను తామే అజమాయిషీ చేసే విధంగా ప్రజాస్వామిక వ్యవస్థల్ని సృష్టించడం మీదే కేవలం ఆధారపడి ఉంది. ఐఏఎస్ అధికారి స్థానం సచివాలయంలోనే కానీ కార్యక్షేత్రంలో కాదు. ప్రాథమికంగా ఐఏఎస్ అధికారి ఆయారాం గయారాం. అతను మామూలుగా బదిలీ అవుతూ ఉంటాడు. అతి తక్కువ కాలంలో బదిలీ అవుతాను అని తెలిసిన అతను నిబద్ధత చూపించడం దాదాపు అసాధ్యం. నాకెన్నడూ అర్థం కాని విషయం, ఉదాహరణకి వ్యవసాయం గురించి తెలియని అతను వ్యవసాయ శాఖ కార్యదర్శి అవటం. ఎవరో 35 ఏళ్ల క్రితం పోటీ పరీక్షల్లో పాసైన వాణ్ణి ఈ రోజు హఠాత్తుగా ఈ పదవిలో నియమిస్తారు. అతను నిన్నటి వరకు బహుశా న్యాయశాఖ కార్యదర్శి, అంతకు ముందు రోజు రక్షణ శాఖ కార్యదర్శి అయ్యుండొచ్చు. దేశ పాలనా నిర్వహణకి ఇదేం పద్ధతి?
ఇప్పుడున్నలాంటి IAS పదవిని ఎప్పుడో ఒకప్పుడు రద్దు చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంతకన్నా మరో పరిష్కారం లేదు. ఇంతవరకు మనం రాజకీయ నాయకుల మీద చాలా కాలం ఆధారపడ్డాం. ఫలితాల్ని సాధించే ప్రజల మీద ఆధారపడకుండా మనం పాలనా యంత్రాంగం మీద, రాజకీయ నాయకుల మీద ఆధారపడితే చాలా తక్కువ సాధిస్తాం. ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు మాత్రమే బలపడతారు. ఆనందికి ప్రధాన శత్రువు ఓ పోల్సనో ఓ ప్రైవేట్ వ్యాపారస్తుడో కాదు, పాల కమిషనరు, ప్రభుత్వ పాల డిపార్ట్మెంటు అని మనసులో పెట్టుకోవటం చాలా మంచిది. 1967లో NDDB చైర్మన్గా గోరక్షణ చూడటానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఓ కమిటీలో సభ్యుడిగా ఉండమని నన్ను అడిగారు. ఆ కమిటీలో వ్యక్తిత్వం ఉన్న ఆసక్తికరమైన వాళ్ళు ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ సర్కార్ని ఆ కమిటీకి చైర్మన్గా నియమించారు. వ్యవసాయ ధరల కమిషన్కి అప్పటి చైర్మన్ అశోక్ మిత్రా, పూరి శంకరాచార్య, మైసూర్లోని Central Food Technological Research Institute డైరెక్టర్గా ఉన్న HAB Parpia, Rashtriya Swayam Sevak Sangh అధిపతి గురూజీ MS Golwalkar ఈ కమిటీ సభ్యులు. మొత్తం గో సంరక్షణ ఉద్యమాన్ని RSS ఆరంభించింది. ఈ కమిటీ ఏర్పడినప్పుడు పార్లమెంట్లో వచ్చిన ప్రశ్నల్లో మొదటిది, ఈ కమిటీలో ముస్లిం ఎవరన్నా ఉన్నారా? అవును, డాక్టర్ పార్పియా ఉన్నారు అని సమాధానం వచ్చింది. దాంతో పార్పియా మండిపడి, నేను ముస్లింని కాబట్టి ఈ కమిటీలో వేసి ఉంటే నేను ఇప్పుడే రాజీనామా చేస్తున్నాను అని ప్రభుత్వానికి రాశారు. తాను మతాన్ని ఆచరించటం లేదని మరోసారి ఆలోచించి ఆ కమిటీలో ఎవరినన్నా ముల్లాని వేయటం మంచిదని రాశారు. ఏమైనా గాని ప్రభుత్వం ఆయనకి నచ్చజెప్పే ప్రయత్నం చేయటం వల్ల ఆయన కమిటీలో కొనసాగారు. శంకరాచార్యకి నాకు ఒకరి పట్ల ఒకరికి అనుకోకుండా అయిష్టత ఏర్పడింది. ఆయనతో మొదటి సమావేశం నాకింకా జ్ఞాపకం ఉంది. ఆయన ఒంటి మీద పైన బట్టలేం లేకుండా అంకుశం ఒక చేత్తో పట్టుకుని చుట్ట చుట్టిన లేడి చర్మాన్ని మరో చేతి చంకన పెట్టుకుని పెద్ద పెద్ద అంగలేసుకుంటూ గదిలోకొచ్చారు. ఆయన నా పక్కనున్న కుర్చీ దగ్గరకొచ్చి ఆ కుర్చీ మీద తనతో తెచ్చుకున్న లేడి చర్మాన్ని పరుచుకుని కూర్చున్నారు. ఆ రోజుల్లో నేను ఎక్కువగా సిగరెట్లు కాల్చేవాణ్ణి. ఆయన లేడి చర్మాన్ని పట్టుకుని తిరగటానికి ఎవరి అనుమతి అవసరం లేనట్టే నేను సిగరెట్ తాగడానికి ఎవరి అనుమతి అవసరం లేదని సిగరెట్ తాగటం మొదలుపెట్టాను. దురదృష్టవశాత్తు నేను పొగని పీల్చి బయటికి వదిలిన ప్రతిసారి ఆ పొగ ఆయన వైపుకే వెళ్లేది. దాంతో శంకరాచార్య తీవ్రంగా నా వంక చూసి కోపంతో ఏవో శబ్దాలు చేసి అంకుశాన్ని, లేడి చర్మాన్ని వేగంగా తీసేసుకుని నాకు దూరంగా ఉన్న కుర్చీల వైపుకు వెళ్లిపోయారు. అయినా అక్కడి నుంచి కూడా ఆయన కోపంగా నా వంక చూస్తూనే ఉన్నారు. నేను సిగరెట్ తాగుతూనే ఉన్నాను. జస్టిస్ సర్కార్ జరుగుతున్న ఈ చిన్న సన్నివేశాన్ని ఆనందంగా గమనిస్తూ ముందుకి వంగి నా భుజం తట్టి, డాక్టర్ కురియన్, నేను కూడా సిగరెట్ కాల్చినా అని అన్నారు. అది జస్టిస్ సర్కార్ అంటే. ఆయన చాలా గొప్ప మనిషి. నమ్మటం కష్టమేమో కానీ ఈ కమిటీ క్రమం తప్పకుండా 12 ఏళ్లు సమావేశమైంది. గోవధ మీద అన్ని కోణాల అభిప్రాయాలు తెలుసుకోవటానికి అన్ని రంగాలకి చెందిన అనేక మంది నిపుణుల్ని మేము ఇంటర్వ్యూ చేశాం. కష్టమైన, ఆసక్తి లేని కాలం వృధా అయ్యే ప్రక్రియ ఇది.
నా సంక్షిప్త అభిప్రాయం గోవధ మీద ఎలాంటి నిషేధం ఉండకూడదనే. జబ్బు చేసిన ఆవుల్ని తీసిపారేయటం వల్ల ఉన్న వనరుల్ని ఆరోగ్యకరమైన ఈనే పశువులకి ఉపయోగించవచ్చు అనేది DAIRY వ్యాపారంలో మాకు చాలా ముఖ్యమైనది. ఉపయోగపడే ఏ ఆవుని చంపకూడదనేదాకా కూడా వెళ్ళాను నేను. ఈ విషయం మీదే నేను శంకరాచార్య అనివార్యంగా కుమ్ములాడుకుని వేడివేడి వాదాల్లోకి వెళ్ళాం. నేను ఆయన నిరంతరం అడుగుతూనే ఉన్నాను, అయ్యా, ఏమీ ఉత్పత్తి చేయని ఈ పనికిరాని గోవులన్నిటినీ తీసుకెళ్లి అవి చచ్చే వరకు మీరు వాటిని పోషించి సంరక్షిస్తారా? అది కుదరదని మీకు తెలుసు అని. నా ప్రశ్నకి ఆయన దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఈ సమావేశానికి హాజరవటం కోసం ప్రతిసారి ఢిల్లీ రావటానికి భారత ప్రభుత్వం ఆ కమిటీ సభ్యులకి 12 ఏళ్ల పాటు డబ్బిచ్చింది. మేము ఇలాగే కొనసాగించి ఉండేవాళ్లం. కానీ మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయ్యాకే ఒకరోజు చిన్న కాగితం ద్వారా గో సంరక్షణ సమితి ఇక మీదట రద్దయింది అనే విషయాన్ని అందుకున్నాను. మమ్మల్ని కనీసం నివేదిక ఇవ్వమన్న పాపాన కూడా పోలేదు. ఏమైనా గాని ఆ సమయంలో మా కమిటీ సమావేశాలు జరుగుతున్నప్పుడు నేను, గోవాల్కర్ చాలా దగ్గర స్నేహితులవటం అనుకోని పరిణామం. ఆయన నన్ను ఎక్కడ చూసినా అక్కడికి వచ్చేసి నన్ను కౌగిలించుకోవటం చూసి మేమిద్దరం బాగా దగ్గరయ్యామని జనం చాలా ఆశ్చర్యపోయేవారు. మా సమావేశాల తర్వాత ఆయన నన్ను పక్కకు తీసుకెళ్లి బుజ్జగించటానికి ప్రయత్నిస్తూ, శంకరాచార్యతో గొడవ పెట్టుకుని మీ శక్తిని ఎందుకు వృధా చేసుకుంటారు? ఆయన విషయంలో మీతో ఏకీభవిస్తున్నాను. కానీ ఆయన మీ మీద చిరాకు పడేట్టు ఉండకండి, ఆయన్ని పట్టించుకోకండి అనేవారు. గోల్వాల్కర్ కేవలం 5 అడుగుల ఎత్తుండే చిన్న మనిషి. కానీ ఆయనకు ఆగ్రహం వచ్చినప్పుడు మాత్రం కళ్లతోనే నిప్పులు చెరుగుతారు. ఆయనలో నాకు ఎక్కువగా నచ్చింది ఆయన గొప్ప దేశభక్తుడవటం. ఆయన ఆయనకి నచ్చిన జాతీయవాదాన్ని పూర్తిగా తప్పుడు పద్ధతిలో బోధిస్తూ ఉంటాడని మీరు వాదించవచ్చు. కానీ ఆయన చిత్తశుద్ధిని ఎవరూ ప్రశ్నించలేరు. ఒకరోజు మా సమావేశాల్లో ఒక దాంట్లో ఆయన గోవధ నిషేధం ఉండాలని గాఢంగా వాదించిన తర్వాత నా దగ్గరకొచ్చి, కురియన్, ఈ గోవధని నేను పెద్ద అంశంగా ఎందుకు చేస్తున్నానో చెప్పనా అని అడిగారు. దయచేసి వివరించండి, ఇతరత్రా మీరు చాలా తెలివైనవారు, ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అన్నాను. ఆయన అదంతా వివరించడం మొదలుపెట్టారు. వాస్తవానికి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడదామని గోవధ నిషేధం మీద పిటిషన్ వేశాం. దీనికోసం 10 లక్షల సంతకాలు సేకరించి రాష్ట్రపతికి సమర్పిద్దామనుకున్నాను. ఈ ప్రచార కార్యక్రమం పురోభివృద్ధి ఎలా ఉంది తెలుసుకోవటానికి దేశవ్యాప్తంగా పర్యటించాను. అలా నా ప్రయాణంలో ఉత్తరప్రదేశ్లోని ఓ గ్రామానికి వెళ్ళాను. అక్కడ ఓ ఇంట్లో ఒక ఆవిడ్ని చూశాను. ఆవిడ ఇంట్లో వాళ్ళకి అన్నం పెట్టేసి భర్తని పనికి పంపించేసింది. ఇద్దరు పిల్లల్ని బడికి పంపించేసింది. తర్వాత ఈ పిటిషన్ని పుచ్చుకుని ఆ ఎండాకాలం మండుటెండలో ఇంటింటికి తిరిగి సంతకాలు సేకరించింది. ఆవిడ ఎందుకలా కష్టపడటానికి సిద్ధమైందా అని నేను ఆశ్చర్యపోయాను.
తనకి తిండిని వెన్నని కల్పిస్తుండటం వల్ల ఇదంతా ఆమె తన ఆవు కోసం చేస్తోందని అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడే ఆవు ఎంత శక్తివంతమైందో నేను గ్రహించాను. మన దేశం ఎలా తయారైందో చూడండి. మంచంతా విదేశీది, చెడంతా భారతదేశానిది. మంచి భారతీయుడు ఎవరు? సూటు టై వేసుకుని తల మీద టోపీ పెట్టుకున్నవాడు. చెడ్డ భారతీయుడెవరు? పంచకట్టుకున్నవాడు. ఈ దేశాన్ని గురించి గర్వపడకుండా ఇతర దేశాల్ని కేవలం అనుకరిస్తూ పోతే దేనికైనా అర్థం ఉందా? ఈ దేశాన్ని ఏకం చేసే శక్తివంతమైంది ఆవేనని గ్రహించాను. భారతీయ సంస్కృతిని గోమాత ప్రతిబింబిస్తుంది. అందుకని ఈ కమిటీలో గోవధని నిషేధించటానికి నాతో మీరు అంగీకరించండి కురియన్. ఆ తేదీ నుంచి 5 ఏళ్లలోపు నేను ఈ దేశాన్ని ఐక్యం చేస్తానని హామీ ఇస్తున్నాను. నేను మూర్ఖుణ్ణి కాను, ఉన్మాదిని కాదు. ఈ విషయంలో నేను కేవలం కఠినాత్ముణ్ణి. మన భారతీయతను బయటకు తీసుకురావటానికే నేను గోవుని ఉపయోగించుకుంటున్నాను. అందువల్ల దయచేసి ఈ విషయంలో నాతో సహకరించండి. నేను ఈ విషయంలో కమిటీలో ఆయన ఆమోదించటం కానీ, గోవధ నిషేధం మీద ఆయన వాదన సమర్థించటం కానీ చేయలేదు. ఏమైనా గాని మనం భారతీయులుగా ఉండటానికి సంబంధించి గర్వపడే భావనను పాదుకొల్పటానికి దేశవ్యాప్తంగా ఆయన తనదైన ధోరణిలో ప్రయత్నిస్తున్నాడు. ఆయన వ్యక్తిత్వంలోని ఈ భాగం నన్ను బాగా ఆకట్టుకుంది. అంతవరకే నాకు గోల్వాల్కర్ తెలుసు. మహాత్మాగాంధీ హత్యకి కుట్ర పన్నాడని ఆయన్ని నిందిస్తారు కానీ ఎందుకో నాకు ఆ విషయం నమ్మబుద్ధి కాదు. నాకు సంబంధించినంత వరకు ఆయన నిజాయితీపరుడుగాను, అన్నీ బయటకు వెళ్ళగక్కే మనిషిగాను ఉన్నాడు. ఆయన హిందూ మతోన్మాది అయితే నాకెప్పుడూ స్నేహితుడై ఉండేవాడు కాదని అనుకుంటూ ఉంటాను. పూనాలో ఆయన అనారోగ్యంగా ఉన్నప్పుడు చివరి రోజుల్లో ఆర్ఎస్ఎస్ రాష్ట్ర పెద్దల్ని మాట్లాడటానికి పిలిపించారు. వీళ్లల్లో ఒక ఆయన గోల్వాల్కర్ చనిపోయిన తర్వాత నన్ను కలవటానికి మా ఆఫీస్కొచ్చారు. సార్, నేను గుజరాత్ రాష్ట్రానికి ఆర్ఎస్ఎస్ పెద్దని అని పరిచయం చేసుకున్నారు. గురూజీ ఇక లేరనే విషయం మీకు తెలిసే ఉంటుంది. మమ్మల్ని అందరినీ ఆయన పూనా పిలిపించారు. నేను గుజరాత్ నుంచి వచ్చానని చెప్పినప్పుడు, మీరు గుజరాత్ తిరిగి వెళ్ళినప్పుడు దయచేసి ఆనంద్కి వెళ్ళండి, డాక్టర్ కురియన్కి ప్రత్యేకంగా నా ఆశీస్సులు అందజేయండి అని ఆయన నాకు చెప్పారు. ఇది చెప్పటానికే ఇప్పుడు నేను వచ్చాను అన్నారు. దాంతో నేను చలించిపోయాను. ఈ విషయం చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోతారని ఆశించి కృతజ్ఞతలు చెప్పాను. కానీ ఆయన మాటలు కొనసాగించారు. సార్, మీరేమీ అనుకోకపోతే ఓ ప్రశ్న అడుగుతాను. మీరు క్రిస్టియన్. గుజరాత్లో ఎంతమంది ఉండగా మీ ఒక్కరికే గురూజీ ఎందుకు తన ఆశీస్సులు పంపించారు? ఈ విషయం మీ గురూజీని ఎందుకు అడగలేదు అని నేను ఆయన్ని అడిగాను. నేను ఆయనకి ఏం సమాధానం చెప్పలేదు, ఎందుకంటే నాకు నిజంగా తెలియదు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.